మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శ్రీ విశ్వబ్రాహ్మణ అసోసియేషన్ నాదర్గుల్ ఆధ్వర్యంలో జరుగు ఆరో వార్షికోత్సవ కార్యక్రమంలోని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘ వ్యవస్థాపకులు వేముల కొండ జంగాచారి, మాజీ మేయర్ చిగురిత పారిజాత నరసింహారెడ్డి, బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందల శ్రీరాములు యాదవ్, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి, మాజీ కార్పొరేటర్లు పసునూరి భిక్షపతి చారి, తోట శ్రీధర్ రెడ్డి, నిమ్మల సునీత శ్రీకాంత్ గౌడ్, గూడెపు ఇంద్రసేన, కార్పొరేటర్లు, కాలనీవాసులు, కమిటీ సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అని చెప్పేసి అన్న భావనతోని మన కష్టంలోకెళ్ళి మనము మూడు వందల అరవై ఐదు రోజులు కష్టం చేస్తున్నాము. అందులోకెళ్ళి సంవత్సరానికి ఐదు వేల రూపాయల చొప్పున మనం జమ చేసుకుంటే ఆ పోచమ్మ గుడి చెప్పడం జరిగింది. అప్పుడు అరవై మందితో స్టార్ట్ చేసినటువంటి సంఘము ఇవాళ ఇంతింతై ఒటింతై మరియు దానంతై నభోభీతి పైనంతై దొయలా మండలా గురుమునకంతై అన్నట్టుగా ధన్యవాదాలు చేస్తున్నాం. కానీ మీరు మాత్రం టైం ఏంటంటే ఆలోచన ఏ కులంలో పడ్డారు ఎవరు చేయరు. ఎవరు స్వాతంత్రం ఆలోచించుకుంటారు, ఎవరు పనులు ఆలోచించుకుంటారు, ఎవరు డబ్బులు ఆలోచించుకుంటారు. మరి మనం అందరము, మీరంతా సభ ముందు ఉన్న వాళ్ళందరూ మేము మన విశ్వబ్రాహ్మణ సోదరి మన భర్త చనిపోయిన సోదరి మనులకు నా వంతు ధర్మం ధర్మంగా నేను కూడా లక్కీ డ్రాలో.
మా సంఘము కోశాధికారి గారికి వేల వేల ధన్యవాదాలు తెలియజేస్తూ మేము అంది సహాయ సహకారాలు అందించినా కూడా ఆయనకి ఎంతో కష్టం చేసి వెంకటాచార్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ఈ బడ్జెట్ ఎట్లయింది, ఏ విధంగా అయింది, అసలు వడ్డీ ఎంత వస్తుంది, దీని ఖర్చు ఎంత అవుతుంది, మొత్తం ఆయన డీటెయిల్ ఉన్నది. మీకు ఈ సభలో ఇప్పుడు ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏమేమి ఉన్నది.
నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేసిన సోదరులు గౌరవనీయులు విశ్వబ్రాహ్మణ నాదర్గుల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ప్రశాంత్ డాక్టర్ అయినా డాక్టర్ వేముల కొండ సాయి ప్రశాంత్ గారు, వారికి వారితో పాటు కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న వెంకటాచారి గారికి, కుటుంబ సభ్యులందరికీ, విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ, వేదిక ముందున్న అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి, అదేవిధంగా వేదిక మీద ఉన్న గౌరవ మాజీ మేయర్ గారు పారిజాత నరసింహారెడ్డి గారు, సోదరులు హనుమంత్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, మంజు కుమార్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా మాజీలు కార్పొరేటర్లుగా, ఎంపీటీసీలుగా, కౌన్సిలర్లుగా పనిచేసిన వారు. అదేవిధంగా నరసింహారెడ్డి గారు సింగిల్ విండో చైర్మన్ గారు, వేదిక మీద ఉన్న గౌరవ సోదరులందరికీ కూడా, మన భిక్షపతిచారి గారు, అందరికీ గౌరవ సోదరులకు అందరికీ కూడా, మాజీ కార్పొరేటర్స్ అందరూ ఉన్నారు, వారందరికీ అందరికీ నమస్కారాలు.
చాలా సంతోషం. గత మూడు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని మిస్ అవుతున్న సందర్భంలో ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి రావాలనే ఆలోచనతో వేరే కార్యక్రమం రెండు గంటలు పోస్ట్పోన్ చేసుకొని ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే మిమ్మల్ని మిస్ అవ్వద్దు ఈరోజు. మొన్న వచ్చినప్పుడు జంగాచారి చెప్తుండే, అమ్మ నువ్వు లాస్ట్ టైం రాలేవు, కొంచెం గొడవ గొడవ పడ్డాడు నాతో. సో ఈరోజు కొంత అక్కడ ఆలస్యమైనా మీ దగ్గరికి వచ్చిన సందర్భంలో ఒక మంచి కార్యక్రమాన్ని మీరు సొంతగా నిర్మించుకున్న ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా అభినందిస్తున్నారు. ఇందులో సభ్యులుగా ఉన్న మూడు వందల యాభై పైచిలుకు మంది మెంబర్స్ని మనస్ఫూర్తి అభినందిస్తున్నా. ఖచ్చితంగా ఎవరో రావాలి ఏదో చేయాలి అనుకునే దానికన్నా మనకున్న ఆలోచన ప్రకారం ఏం చేయాలనే ఆలోచన ఇప్పుడే చెప్తా ఉన్నారు. ఇరవై మందితో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు మూడు వందల యాభై మంది అయి ఉన్నారు. దాదాపుగా కోటి రూపాయల వరకు మేము ఉంది మాది బడ్జెట్. ఈరోజు మేము కోటి రూపాయలు కూడా అందరం తీసుకుంటాం. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మా అవసరాల నిమిత్తం తీసుకొని మళ్ళీ అసోసియేషన్ కడతామని ఏదైతే చెప్తున్నారో నిజంగా చాలా గొప్ప ఆలోచనతో చేసిన మీకు అందరూ కూడా మనస్ఫూర్తి అభినందనలు. నాకేమనిపిస్తుందంటే మీరందరూ విశ్వబ్రాహ్మణులు కదా, బ్రహ్మ ఎట్లయితే మమ్మల్ని అందరినీ రూపొందిస్తాడో అట్లాగే మీరందరూ కూడా మీ పంచ సంఘాలు ఉంటారు, కులాలు ఉంటారు, పంచ ఉపకులాలందరూ కలిసి మీరు విశ్వబ్రాహ్మణులు అంటూ ఉంటాం. మొన్ననే బ్రహ్మంగారి విగ్రహం పెట్టుకున్నాం. ఆ కట్టపైన అందరినీ చూస్తూ ఉంటే ఒక బ్రహ్మంగారి విగ్రహమే ప్రశాంతంగా హాయిగా కనిపిస్తూ ఉంటుంది. మొన్నే చారీ చెప్తున్నా, అసలు అన్ని విగ్రహాలు ఒకేతో, మీరు బ్రహ్మంగారి విగ్రహం ఒకేతో ఇక్కడ పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది చారి అని చెప్తా ఉన్నా భిక్షమాచారి గారికి మొన్నే. సో నిజంగా మీరు ఏ విధంగా తీర్చిదిద్దుతారో మీరు చేస్తున్న కంసాలి కానీ లేకపోతే వడ్రంగి కానివ్వండి, ప్రతి ఒక్కటి మీ దగ్గర కళాకృతులు ఉంటాయి. అదేవిధంగా జీవితాన్ని కూడా సర్దిద్దుకోవాలనే ఆలోచనతో మీకున్న దాంట్లో మంచి ఆలోచనతో చేసిన ఈ కార్యక్రమాన్ని మీకు మనస్ఫూర్తి అభినందిస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా మీ పిల్లల్ని కూడా అదేవిధంగా తీర్చిదిద్దండి. ప్రభుత్వం నుండి వచ్చిన ప్రతి పథకాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ పిల్లల భవిష్యత్తులో బాగా ఎదిగేటట్టు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా తీర్చిదిద్దండి. ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా మీ అందరికీ కూడా గతంలో రెండుసార్లు అవకాశం ఇచ్చారు, మూడోసారి మీరు అవకాశం ఇచ్చారు. కాబట్టి మీకు అందరు కూడా ఏ ఎక్స్పెక్టేషన్తో అయితే మీరు మాకు ఆశీర్వదించారు, ప్రభుత్వం ఏదైనా ఉన్నది అంటే ప్రభుత్వ పరంగా రావాల్సిన అవకాశాలు ఏదైనా ఉంటే తప్పకుండా దాని వెనకాల మీకు అండగా ఉంటానని మరొకసారి మనవి చేసుకుంటూ, చాలాసార్లు మీరు అడుగుతూ ఉంటారు మా కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి స్థలం ఇవ్వండి అని ఎప్పుడు అడుగుతూ ఉంటారు, ఎక్కడ కానీ మీర్పేట కానీ. సో డెఫినెట్గా జల్పల్లిలో ఇచ్చున్నాము, మహేశ్వరంలో ఇచ్చినా కానీ ఈ మీర్పేట మున్సిపాలిటీ, బడంపేట మున్సిపాలిటీ కలిపితే రెండు ఒకే కార్పొరేషన్ లాగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఒక దగ్గర ప్లేస్ చూసి మీకు అందించే బాధ్యత తప్పకుండా తీసుకుంటామని మీకు అందరికీ మరొకసారి మనవి చేస్తూ, భవిష్యత్తులో ఈరోజు మీ అవసరాలకు లోన్ తీసుకుంటున్న అమౌంట్ ఏదైతే ఉందో భవిష్యత్తులో మీకు బాగా కలిసి రావాలని, ఇంకా ఈ సొసైటీ బాగా ఎదగాలని మరొకసారి ఒక మంచి చదువుకున్న అబ్బాయిని ముందు పెట్టి నడిపిస్తున్నారు. మీకు అందరికీ మరొకసారి మనస్ఫూర్తి అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.
అన్న ఒక్క నిమిషం. Right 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 Prashanth భాయ్ అన్న ఇక్కడ చూడండి.
నాదర్గుల్ విశ్వబ్రాహ్మణ సంఘం ఆరో వార్షికోత్సవానికి
వెంకటేశ్వర అన్న, ఒక్క నిమిషం అన్న పట్టుకో అన్న. వెంకటేశ్వర అన్న అట్లా పట్టుకొని ఇద్దరు పట్టుకొని ఒకసారి అన్న కొంచెం చాలా పట్టుకోండి ఒకసారి. సరే ఓకే ఓకే రైట్ అన్న ఇక్కడ చూడండి ఒకసారి. ఒకసారి అన్న రైట్.
చప్పట్లతో పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పుదాం. మీరు ప్రతి సంవత్సరం మన విశ్వకర్మ కార్యక్రమాలకు మీ నృత్యాలతోనే మనం ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభిద్దామని చెప్పేసి చిన్నారులను కోరుకుంటూ, మరి అందరికి కూడా ఆకలి అవుతుంది, సభ కొంచెం అంతరాయం కలుగుతూ ఉంది. మన అధ్యక్షులు సాయి ప్రశాంత్ గారి సందేశ సందేశం ఉంటుంది.
స్వీట్ ఇక్కడ చూడండి
దీని తర్వాత మనము భోజన విరామం ఉంటుంది.
ఇక్కడ చూడండి మేడం. రైట్.
ఆరో వార్షికోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఈ వేదికపై ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకు ముందుకు వచ్చిపోయిన ముఖ్య అతిథులు ముఖ్య అతిథులకు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి, అందెల శ్రీరాములు యాదవ్ గారికి నా మనస్పూర్వక నమస్కారాలు మరొకసారి తెలియజేస్తూ చెప్పేదేమనగా, my first advice is be on time. ఇవాళ టెన్ థర్టీకి అని మేము చెప్పాము. Before ten thirty and at eleven o'clock, పదకొండు గంటల వరకు కూడా ఏ ఒక్క సభ్యుడు కూడా ఇక్కడ ఒక్క చైర్ పైన లేరు. Not even the community members, community members కూడా ఇక్కడ లేదు. That is the most disaster thing. చాలా బాధాకరమైన విషయం అది. దయచేసి నెక్స్ట్ ఇయర్ ప్రతి సంవత్సరం మళ్ళీ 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 మనము వార్షికోత్సవాలు జరుపుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆన్ టైం ఉండాలని మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా.
అయితే శ్రీ వేములకొండ జంగాచారి గారు నాటిన ఒక విత్తనం, డబ్బుతో కూడిన ఒక సంఘం స్థాపించాలని, దాన్ని ముందుకు తీసుకుపోవాలని, ప్రతి ఒక్కరూ దీనికి చేదోడు వాదోడుగా ఉండాలని తను పట్టిన సంకల్పానికి అందరము చేదోడు వాదోడుగా అయ్యి ఈరోజు ఇది ఇంత పెద్దగా సాగింది. ఇవాళ ఇంత పెద్దగా కావడానికి కారణమైన ప్రతి ఒక్క సభ్యునికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఈరోజు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి కోశాధికారి అయినటువంటి శ్రీ పులియోజు వెంకటాచారి గారు. ఎందుకంటే మనమందరం డబ్బులు ఇస్తున్నాం, మీ డబ్బుకు విలువ ఉందా లేదా, మీ డబ్బుకు విలువ ఉందా లేదా అన్న ఈ చిన్న ప్రశ్నకి సమాధానం ఇక్కడ కూర్చున్న ఈ పెద్ద మనిషి శ్రీ వెంకటాచారి గారు. He's a teacher and he knows how to direct the people and he is directing the money in the form of Shri Nadargul Vishwabrahmana Sangham. ఆ తను చూపిస్తున్న ఈ మార్గం, దిశ నిర్దేశ ఈ ఈ రోజుకి ఆరు సంవత్సరాలు అవ్వడం జరిగింది. అందుకనే గత రెండు నెలలుగా నేను ప్రేమగా మామయ్యని పిలుచుకుంటా. మా మామయ్య గత రెండు నెలలుగా నాకు ప్రతిరోజు కాల్ చేస్తున్నాను. మామయ్య, ఎట్లాంటి ఫోన్స్ కానీ ఎట్లాంటి మీరు అటెండ్ చేయకండి, ఎందుకంటే ఇది రిస్క్తో కూడుకున్న పని. మీరు ఇంత పెద్ద భారాన్ని తల మీద పెట్టుకున్నందుకు మీకు మా సంఘం తరపుకెళ్ళి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము మామయ్య. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా గట్టిగా శ్రీ పులియోజు వెంకటాచారి గారికి చప్పట్లతో మీ కార్యచాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కలెక్షన్ చేస్తున్న టైంలో బ్రహ్మమన్న గారి షాప్ ఒక యూనియన్ బ్యాంక్ లాగా అయిపోయింది అనమాట. అక్కడ ప్రతి ఒక్కరు అక్కడ వచ్చి తన బిజినెస్ ఎలా డిఫెక్ట్ అయిందో దీనివల్ల అంటే అందరికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. వచ్చే సంవత్సరానికి మీ ముందు ముందు సంవత్సరాలకి మీరు రావాలని మేము సభాముఖంగా వేడుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే ఈ కలెక్షన్స్ ఇది ఎలా ఉండబోతుంది, దీని ఫ్యూచర్ ప్లాన్స్ ఎలాంటివి, వీటన్నిటి గురించి శ్రీ వెంకటాచారి గారు క్లుప్తంగా ఎవరికి ఎలాంటి డౌట్స్ లేకుండా, ఎవరికి ఎలాంటి ప్రశ్నలు లేకుండా తాను తాను వేసుకున్న ప్రణాళిక ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ మీ డౌట్లన్నీ క్లియర్ అయ్యే విధంగా తను ఖచ్చితంగా వివరిస్తారు. దీంట్లో ఎవరు కూడా కొంచెం ఇంత కొంచెమైనా కూడా మీరు ఎట్లాంటి సందేహం పెట్టుకోవద్దని నేను మనస్ఫూర్తిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా నా ఫైనల్ మాట ఒకటే అండి, ప్లీజ్ బీ ఆన్ టైం. వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే విధంగా ఇక్కడే ఇదే తోట జంగారెడ్డి గార్డెన్స్ లో మనందరం మళ్ళీ కలుసుకుంటాం. కానీ ఈసారి ఇంత లేటుగా కాకుండా on time. Thank you, thank you so much.
పైన ఈరోజు ఈ ఇరవై రోజుల నుంచి ఎత్తుకున్న బరువుని ఈరోజు మనకందరికీ చెప్పి ఆ బరువును దించుకుంటున్నాడు. సెంట్రల్లో నిన్న మొన్ననే మూడు రోజులు అవుతుంది, నిర్మలా సీతారామన్ ఆమె దేశానికి ఆర్థిక మంత్రి అయితే మన నాచారి గారు వారికి ఎల్లప్పుడూ వారికి వారి కుటుంబాన్ని మన విశ్వబ్రాహ్మణుల తరపున, అదేవిధంగా మన శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎల్లప్పుడూ వీరికి అనుగ్రహం ప్రాప్తి ప్రాప్తించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు వారి అమూల్యమైన సందేశాన్ని చెప్పవలసిందిగా కోరుచున్నాం.
ధన్యవాదాలు బాబాయ్. అంత పెద్దోని కాదు, మీరు అంత పెద్దలతో పోల్చినందుకు చాలా గర్విస్తున్నాను. ఈనాటి Vishwabrahmana association Nadargul thirteen twenty seven by two thousand twenty three మన రిజిస్ట్రేషన్ నెంబర్ రెండు వేల సంవత్సరంలో ప్రారంభించబడినటువంటి ఈ యొక్క అసోసియేషన్ రెండు వేల ఇరవై ఐదులో ఆరవ వార్షికోత్సవాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఈ యొక్క అసోసియేషన్ రెండు వేల ఇరవైలో నాదర్గుల్లోని శ్రీపురం కాలనీ పోచమ్మ ఆలయం వద్ద అమ్మవారి ఆశీస్సులతో ప్రారంభించబడినటువంటి ఈ యొక్క సంస్థ మొట్టమొదట అరవై మంది సభ్యులతో ప్రారంభించడం జరిగింది. ఆ రెండు వేల ఇరవైలో అరవై మంది ఒక్కొక్కరు ఐదు వేల రూపాయలు జమ చేస్తే మూడు లక్షల రూపాయలు జమ కావడం జరిగింది. మరి ఆ మూడు లక్షల రూపాయలను ఒక్కొక్కరికి ఇరవై వేల చొప్పున ఆ సంఘ సభ్యులు అప్పుగా తీసుకొని రెండు వేల ఇరవై ఒకటిలో చెల్లించడం జరిగింది. ఆ రెండు వేల ఇరవై ఇప్పటికీ ఈ యొక్క సంఘంలోని సభ్యుల సంఖ్య రెండు వందలు. మరి ఈ రెండు వందల మందితో కూడినటువంటి సంఘము అది గ్రూప్ వన్. ఒక్కొక్కరిని ఇప్పటికీ ఐదైదు వేల చొప్పున ఆరు సంవత్సరాలు అంటే ఒక్కొక్కరు ముప్పై వేల రూపాయలు చెల్లించారు. ఆ ముప్పై వేలు రెండు వందల మందివి అరవై లక్షల రూపాయలు, అంటే మన నికర ఆదాయం అరవై లక్షల రూపాయలు. కానీ అట్టి రూపాయలు ఆ రూపాయల పైన వచ్చిన వడ్డీతో కలిపి ఈ రోజు మొత్తం మన గ్రూప్ వన్ యొక్క బడ్జెట్ ఎంత అంటే ఒక కోటి మూడు లక్షల యాభై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇది కోటి మూడు లక్షల ఎనభై ఐదు రూపాయలను రెండు వందల మందికి డివైడ్ చేస్తే ఒక యాభై ఒక్క వేల రూపాయలు, యాభై ఒక్క వెయ్యి ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు. మరి మనం కట్టిన ఏంటి? ముప్పై వేలు. ఆ మీద ఉన్న ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి ఏంటి అంటే మిత్తి రూపకంగా వచ్చినాయి.
ఇవ్వడం జరిగింది. పెద్ద మనిషి ఎప్పుడు రాలేదు, ఇవాళ వచ్చాడు. అతని అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాము.
పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ విచ్చేసిన విశ్వబ్రాహ్మణ బంధువులందరికీ కూడా పాదాభివందనాలు. ఈరోజు ఈ సమావేశం ఎంతో ముఖ్యమైనటువంటి సమావేశము. విశ్వబ్రాహ్మణుల ఆర్థిక అభివృద్ధిని బలపరిచేటువంటి సమావేశము. ఇప్పటికీ ఎన్నో నాలుగైదు సంవత్సరాలు.
అన్న రైట్ రైట్ అన్న కొద్దిగా ఏం కాదు, బ్యాక్ అన్న అన్న ఒకసారి నిలబడండి, నాకు నిలబడండి, దగ్గరకు ఉండండి ఒకసారి. సిద్ధి అన్న ఒక్కసారి ఇంకోసారి
ఉంది ఇక్కడ ఆర్థిక మంత్రి మనకైనా.
అన్న ఒక్కసారి.
అటువంటి మూడు వందల అరవై ఐదు రోజుల్లో నుండి మాకు వచ్చినటువంటి సంపదనలోకి వెళ్ళి సంవత్సరానికి ఐదు వేల రూపాయల చొప్పున మేము కూడబెట్టుకొని ఈనాడు కోటి రూపాయల వరకు చేయడం జరిగింది. మాకు ఏ రకంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎక్క ఎటువంటి సహాయ సహకారాలు మాకు ఎవరు అందించలేదు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి నిద్రపోకుమా అన్నట్టుగా అన్న సామెతను నేను దృష్టిలో పెట్టుకొని మా కష్టంలోకి వెళ్ళి మేము సంవత్సరానికి ఐదు వేల రూపాయలు కూడబెట్టుకొని ఈనాడు నాదర్గుల్ విశ్వబ్రాహ్మణ అసోసియేషన్లో కోటి రూపాయలు జమ చేసినామని చెప్పేసి సభాముఖంగా గర్వంగా గర్వంగా నేను చెప్పుకుంటున్నా. రాష్ట్రంలో ఏ సంఘంలో ఈ ఇంత డబ్బు జమ చేయాలని కుల సంఘాలు ఎన్నో ఉంటాయి. ఏ కులంలో సంఘంలో కూడా కోటి రూపాయలు ఉన్నాయో లేవో నాకు తెలియదు. మా నాదర్గుల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి అసోసియేషన్లో కోటి రూపాయలు జమ చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఇంకా రెండు సంవత్సరాల్లో రెండు కోట్ల రూపాయలకు మేము తీసుకెళ్తామని చెప్పేసి సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. డబ్బులా డెవలప్మెంట్కు అసోసియేషన్ సభ్యుల అసో సభ్యుల అవసరాల గురించి సభ్యుల అవసరాల గురించి మేము ల్యాండ్ కొనే ఒక ప్రపోజల్ ఉన్నది మాకు. ఇవన్నీ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వాటి మీద మేము ఈ డబ్బుని సద్వినియోగం చేసుకుంటూ మాకు సాధక బాధలకు వాడుకుంటూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.